శ్రీమాత్రే నమః. కొన్ని అపోహలు అలా ఉండిపోతాయి. ఒకసారి మన మనసులో పడింది అంటే అది ఎవరి వల్ల కాదు అసలు దాన్ని బయటికి తీయటం. రామ పట్టాభిషేకం ఫోటో ఇంట్లో ఉంటే కష్టాలు వస్తాయని, అలాగే భార్యాభర్తలు విడిపోతారని, సీతాదేవి పేరు పెట్టుకుంటే, సీత అని పేరు పెట్టుకుంటే కష్టాలు వస్తాయని చెప్పి అపోహ. మా ఇంట్లో నాకు సహాయంగా వచ్చే అమ్మాయి పేరు కూడా సీత అనమాట. నేను అన్నాను, సీత అని మంచి పేరు పెట్టుకున్నావు అంటే, ఆ ఏం మంచి పేరేలే అమ్మా, నాకు అన్ని కష్టాలే ఆ పేరు పెట్టుకున్నందుకు అంది. తినే కాదు, చాలామంది అనుకుంటూ ఉంటారు. అసలు సీతమ్మవారిని పూజిస్తే జరిగే అద్భుతమే వేరు. అదేంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకసారి అంటే కిందటి సంవత్సరం అనమాట, సీతా జయంతి రోజున నాకు ఒక అమ్మాయి కామెంట్ పెట్టింది. ఎందుకు కామెంట్ పెట్టిందంటే, నేను సీతమ్మవారి జయంతి గురించి చెప్తూ సీతా అష్టోత్తర శతనామావళి అప్లోడ్ చేశాను అనమాట. అప్లోడ్ చేసినప్పుడు ఆ అమ్మాయి అసలు తన బాధలు పెట్టింది. నాకే అనిపించింది, అయ్యో బాబోయ్ అనిపించింది అనమాట. వాళ్ళిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, దగ్గర బంధుత్వం కూడా ఉందన్నమాట. పెళ్లి చేసుకోవటం ఏమో అటువైపు వాళ్ళకి ఇష్టం లేదు, ఇటువైపు వాళ్ళకి ఇష్టం లేదు. ఇద్దరికి బంధుత్వం ఉంది కదా, తర్వాత వీళ్ళు ఒప్పుకుంటారని చెప్పి పెళ్లి చేసేసుకున్నారట. పెళ్ళైతే చేసేసుకున్నారు, సరే అయిపోయింది. తర్వాత 3 నెలలు గడిచేసరికి ఇద్దరికి గొడవలు అవడం ప్రారంభించి, ఎందుకంటే ఎటువంటి సపోర్ట్ లేదు, అబ్బాయికి ఉద్యోగం లేదు, చదువుకున్నాడు, కానీ తొందరపడి పెళ్లి చేసేసుకున్నాడు. ఆర్థిక కష్టాలు, ఇంకా ప్రతిరోజు గొడవే. అసలు ఎప్పుడైనా సరే ఏ బంధమైనా సరే దూరం అయిపోవడానికి కారణం డబ్బే అవుతుంది. ఎక్కడో చాలా తక్కువ రేర్ కేసెస్లో డబ్బు వల్ల కూడా అయిపోని వాళ్ళు ఉంటారు. డబ్బు ఎంత దూరం చేసేస్తుంది అంటే సంబంధాలను కూడా చెడగొట్టేస్తుంది. అంత భయం డబ్బుతోటి. అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఇక్కడ లక్ష్మీదేవిని అవమానించటం కాదు, ప్రస్తుత పరిస్థితుల్లో ఏ బంధం దూరం అయిపోవటానికైనా సరే డబ్బే ప్రధాన కారణంగా అక్కడ కనిపిస్తూ ఉంటుంది. డబ్బు అంటే ఆస్తి. సరే, ఇన్ని కష్టాలు పడుతోందిట ఆ అమ్మాయి, అసలు తన బాధలు రాస్తే నాకే బాధ అనిపించింది. సరే నేను అన్నాను, సీతా జయంతి వస్తుంది కదమ్మా, సీతా జయంతి చెయ్యి, ఆర్థిక ఇబ్బందులు పోతాయి అని చెప్పి చెప్పానమాట. ఆ అమ్మాయి ఏం చేసింది, సీతా జయంతి వ్రతం మొదలుపెట్టిందనమాట. సీతా జయంతి వ్రతం మొదలుపెట్టిన తర్వాత 3 నెలలు అయిన తర్వాత నాకు కామెంట్ పెట్టింది, నేనేమో మీరు చెప్పినట్లుగా సీతా జయంతి మొదలుపెట్టాను, కానీ మా చుట్టుపక్కల వాళ్ళందరూ నువ్వు సీతాదేవిని పూజిస్తున్నావేంటి, కష్టాలు ఎక్కువగా వస్తాయి, నువ్వు కష్టాలు పడిపోతావు, నీ భర్త నిన్ను వదిలేస్తాడు చూడు అని చెప్పని అంటున్నారమ్మా, నాకు భయం వేస్తోంది అని. ఏం భయపడకు, నువ్వు చెయ్యి అని చెప్పి చెప్పాను అనమాట. మళ్ళీ ఒక నెల అయిపోయిన తర్వాత మళ్ళీ నాకు మెయిల్ చేసింది, అమ్మా నాకు నా భర్తకి విపరీతమైన గొడవలు అయిపోతున్నాయి, నేను పుట్టింటికి వచ్చేసాను, మేమిద్దరం దాదాపుగా విడిపోతున్నట్లే, పెళ్ళే ఇంకప్పటికి 4 నెలలు కాలేదు, అప్పుడే విడిపోతారట. సరే నేను అన్నాను, సరే నువ్వు ఇది పూజ చేస్తూ ఉండు, నువ్వు సుందరకాండ చదువు, లేదు అంటే రామాయణం చదువు అంటే నేను అవన్నీ చేయలేనమ్మా, నా మనసు బాగుండలేదు అంది. సరే సీతా అష్టోత్తరము రాముల వారి అష్టోత్తరము చేస్తున్నావు కదా, అదే కంటిన్యూ చెయ్యి, శ్రీ సీతాయే నమః శ్రీ రామాయే నమః అని చెప్పి ఎప్పుడు వాళ్ళిద్దరినీ జపిస్తూ ఉండు, అలాగే రామ తారక మంత్రాన్ని చేసుకో అని చెప్పి చెప్పానమాట. సరే అమ్మ ఎలా చేస్తుంది. 6 నెలలు అయిపోయిన తర్వాత డివోర్స్ నోటీస్ పంపించాడమ్మ మా ఆయన, నేను అవసరం లేదంట, వాళ్ళ అమ్మ వేరే సంబంధం చూసిందంట, పెళ్లి చేసుకుంటాట అని చెప్పి చెప్పింది. అప్పుడు కూడా నేను చెప్పాను, నీకు మీ ఆయన అంటే ఇష్టమైతే ఒక మెట్టు కిందకి దిగి తను ఏమైనా అన్నా ఒక మాట నువ్వు కొంచెం సర్దుకుపో, బంధం నిలబడాలి అంటే ఇద్దరూ మాటకి మాట అనుకుంటే నిలబడదు, అటువైపు అర్థం చేసుకోవట్లేదు కాబట్టి నీకు బంధం కావాలి అని అనుకుంటున్నావు కాబట్టి తను ఏవైనా అన్నా ఒక మాట నువ్వు ఊరుకో అని చెప్పి చెప్పానమాట. వాళ్ళ ఆయనకి ఫోన్ చేయటం మొదలుపెట్టింది. మొదట్లో తనేం మాట్లాడేవాడు కాదు, రాను రాను నెమ్మది నెమ్మదిగా మాట్లాడడం మొదలుపెట్టాడనమాట. కొన్నాళ్ళు అయిపోయిన తర్వాత నాకు మెయిల్ చేసింది, అమ్మ ఈ మధ్య మళ్ళీ మా ఆయన నాతో మాట్లాడుతున్నాడు, నేను పూజ కంటిన్యూ చేస్తున్నానమ్మా, నాకు చాలా సంతోషంగా ఉంది, నిజంగానే అందరూ చెప్పినట్లుగానే విడిపోతామని అనుకున్నాను, పూజ మొదలుపెట్టినప్పుడేమో ఆర్థిక ఇబ్బందులు మాత్రమే ఉన్నాయి, మొదలుపెట్టిన తర్వాత ఏమో మేమిద్దరము విడిపోయామేంటి అని చెప్పి నాకు బాధేసిందమ్మా, కానీ మా ఆయన నన్ను మళ్ళీ ఆదరిస్తున్నాడు అని చెప్పి చెప్పింది. ఆ తర్వాత వాళ్ళ ఆయన ఏం చేశాట, రా వచ్చేయి, నువ్వు లేకుండా నేను కూడా ఉండలేనని చెప్పి తన్ని తీసుకెళ్ళిపోయాడంట. ఈ సీతా జయంతికి అమ్మాయి మెయిల్ చేసిందనమాట. అమ్మ నేను నీకు గుర్తున్నానా, సీతా జయంతి రోజే నాకు మీరేమో సీతమ్మవారి గురించి చెప్పారు, పూజ చేయమన్నారు, నేను మొదట్లో నమ్మలేదు, ఇప్పుడు సీతా జయంతి వచ్చిందమ్మా, నేను ఆ రోజు నుంచి రాముల వారి అష్టోత్తరము సీతమ్మ వారి అష్టోత్తరము నేను చేస్తూనే ఉన్నానమ్మా, రామ పట్టాభిషేకం కూడా మా ఇంట్లో ఉంది, మేము చాలా అన్యోన్యంగా ఉన్నాము, ఇప్పుడు నేను గర్భవతిని, మా ఆయనకి ఉద్యోగం కూడా దొరికిందమ్మా, ఎటువంటి కష్టాలు లేవు, ఇటు అమ్మ వాళ్ళు ఇటు అత్తగారు వాళ్ళు నన్ను ప్రేమగా చూసుకుంటున్నారు, అసలు ఇలా చూసుకుంటారని నేను కల్లో కూడా అనుకోలేదమ్మా, ఒక మాట ఏదైనా అన్నా నేను తగ్గిపోతున్నానమ్మా, మీరు రామాయణం చదవమన్నారు కదమ్మా వచనం, ఆ రామాయణం చదవటం వల్ల నాకు చాలా అర్థమయ్యాయమ్మా, ఇంకెప్పుడు నేను నా భర్తని వదిలి ఉండను, ఒకవేళ ఏదైనా అంటే కొంచెం సర్దుకుపోతానులే అమ్మా అని చెప్పి మెయిల్ పెట్టిందనమాట. నాకు సంతోషంగా అనిపించిందనమాట. ఎంత సంతోషంగా అనిపించిందంటే అసలు ఆ అపోహలన్నీ పోయే విధంగా ఆ అమ్మాయి నాకు మెయిల్ చేయటం అంటే ఎంత అద్భుతమైన విషయమో కదా. అసలు మనం సీతమ్మ వారి వ్యక్తిత్వాన్ని ఒక్కసారి ఆలోచించి చూడండి. క్షమ, దయ, ధైర్యం, వివేకము, ఆత్మాభిమానం ఇవన్నీ కలబోస్తే సీతమ్మవారు. అమ్మవారి గుణగణాలు ఎంతో ఆదర్శం కదా. పుట్టుక నుంచి భూమాత ఒడికి చేరే వరకు రామాయణంలో ఏ ఘట్టం తీసుకున్నా ఆదర్శనీయమే. అందుకే రామాయణం చదివితే జీవితం బాగుంటుంది అని చెప్పి చెప్తారు. దశరథ మహారాజు ఏం చెప్పాడు? అడవులకు వెళ్ళమంటే రాముడి అడుగుజాడల్లో నడిచి ధర్మపత్నిగా తన ధర్మాన్ని నిర్వర్తించింది సీతమ్మ తల్లి.
ఇంటికి వచ్చిన వాళ్ళకి అన్నం పెట్టాలి, ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెట్టాలి అని దయాగుణం ఉండటం వల్లే మారువేషంలో భిక్షాటనకు వచ్చిన రావణాసురుడికి భిక్షం వేసింది. తన రక్షణ కన్నా దానమే మిన్నని ఆలోచించింది కాబట్టే రావణాసురుడికి భిక్ష వేసింది, కష్టాల్లో పడింది. మరోసారి తను అడవులకు వచ్చినా సరే ఒక్క క్షణం కూడా రాముడి పట్ల వ్యతిరేక భావన లేదు. ఇద్దరు పిల్లలకు జన్మనిచ్చి వాళ్ళని ధీరులుగా తీర్చిదిద్దింది. మెట్టినింట్లో ఎలాంటి పరిస్థితులు ఎదురైనా సరే పరిష్కరించుకోవాలి, కానీ పుట్టింటి వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు అన్న అభిమానవతి సీతమ్మ తల్లి. అందుకే వనవాసంలో ఉన్నప్పుడు స్వయంగా తండ్రి వస్తాడు, దా నాతో మిథిలా నగరానికి వచ్చేయని. అప్పుడు కూడా సీతమ్మ వారు సున్నితంగా తిరస్కరించారే తప్ప తండ్రి వెంట భర్తని వదిలేసి వెళ్ళిపోలేదు. రావణాసురుడు తన్ను అపహరించి తీసుకువెళ్ళిపోతున్నప్పుడు కూడా బాధపడిపోతూ శోకంలో ఉండిపోలేదు. వివేకంతో ఆలోచించారు. ఎలాగూ రావణాసురుడు తన్ని తీసుకెళ్ళిపోతున్నాడని తప్పించుకోలేను, కాబట్టి తన జాడని రాముడికి చెప్పాలని అనుకున్నారు. అందుకే బంగారు నగలన్నింటినీ మూటకట్టి నేల మీద జాడ విరిచారు. చక్కటి ఆలోచన చేశారు అక్కడ. రావణాసురుడు చెరలో ఉన్నప్పుడు కూడా రామనామ స్మరణ చేస్తూ అనుక్షణం భర్తనే స్మరిస్తూ ఎప్పుడూ రామా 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 అంటూ జపం చేస్తూనే ఉంది. అపాయంలో ఉన్నప్పుడు కూడా శత్రువుకి తల వంచలేదు. ఒక గడ్డి పరకను అడ్డుపెట్టి రావణాసురుడి ధర్మహీనతని ప్రశ్నించింది. రావణాసురుడు చెరనించి వెళ్ళిపోతున్నప్పుడు కూడా ఆ వనంలో తన్ని హింసించిన వాళ్ళెవ్వరినీ కూడా సీతమ్మ శపించలేదు. వాళ్ళకి ఎటువంటి హాని తలపెట్టమని ఆంజనేయ స్వామి వారికి చెప్పలేదు. వాళ్ళు వాళ్ళ స్వామి భక్తితో తమ కర్తవ్యాన్ని నిర్వర్తించారని మాత్రమే సీతమ్మ వారు ఆంజనేయ స్వామి వారితో కూడా చెప్పారు. అటువంటి క్షమాగుణం సీతమ్మ వారి గురించి చదివినా, సుందరకాండ చదివినా, రామాయణం చదివినా ఈ లక్షణాలన్నీ కూడా మనకు వస్తాయి. అంతే తప్ప కష్టాలు రావటము, భార్యాభర్తలు విడిపోవటము అలాంటిది జరగదు. అయితే శ్రీరామనవమి పండగ రోజున మనం ఎలా చేసుకుంటామో అనేది తెలుసు. రామ పట్టాభిషేకం చేస్తాం, రాముల వారికి సీతమ్మకి కళ్యాణం చేస్తూ ఉంటాం కదా. అలాగే సీతానవమి కూడా జరుపుకోవాలన్నమాట. వైశాఖ మాసం శుక్లపక్షమిలో వచ్చే నవమిని సీతానవమి అంటారు. అంటే ఆ రోజే సీతమ్మ వారు జన్మించారు కాబట్టి సీతానవమి అని, జానకి నవమి అని అంటారు. జనకుడికి ఆ రోజు సీతమ్మ వారు లభ్యమైన రోజు అనమాట. అందుకనే ఆ రోజు జానకి నవమి అంటారు. శ్రీరామనవమి రోజు మనం ఏదైతే పూజ చేస్తామో అలాగే సీతానవమి రోజు కూడా పూజ చేయాలన్నమాట. అంటే ఒక మంటపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఒక పీటను శుభ్రంగా కడిగి పసుపు రాసి పద్మం ముగ్గేసి రామ పట్టాభిషేకం ఫోటో పెట్టి సీతమ్మ వారిది రాముల వారిది అష్టోత్తరం చదివి ఆంజనేయ స్వామి వారిని కూడా పూజించి మీరు ఏదైతే ప్రసాదాన్ని నివేదనగా సమర్పించాలి అని అనుకుంటున్నారో ఆ నివేదనని కూడా స్వామివారికి అమ్మవారికి సమర్పణ చేసి పూజ చేయాలి. పూజ చేసేటప్పుడు ఎప్పుడూ కూడా పసుపు బట్టలు కట్టుకుని చేయమని చెప్పి చెప్తారు. పసుపు బట్టలు అంటే పసుపులో ముంచినవి కాదు, పసుపు రంగు బట్టలు అనమాట. పొద్దున్నే లేచి స్నానం చేసిన తర్వాత అప్పుడు మనం పూజ చేయాలి. అలాగే ఆ రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం భోజనం చేయమని చెప్పి చెప్తారు. అయితే పొద్దున్నంతా ఉపవాసం ఉండలేని వాళ్ళు ఏం చేస్తారు అంటే పొద్దున్నంతా ఏమీ తినకుండా కాస్త పాలు అవి తీసుకుని మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి పలహారం చెయ్యొచ్చు. ఆరోగ్యం సహకరిస్తుంది అని అనుకుంటే సాయంత్రం వరకు ఆహారం తీసుకోకుండా తర్వాత మళ్ళీ సాయంత్రం కూడా సీతమ్మ వారికి పూజ చేసి సాయంత్రం మాటలు పలహారం తీసుకోవచ్చు అనమాట. ఈ సీతమ్మ వారి అష్టోత్తరము అలాగే రాముల వారి అష్టోత్తరము సీతానవమి రోజు ప్రారంభించి మళ్ళీ సీతానవమి రోజు వరకు అలాగే చేస్తే ఆర్థిక ఇబ్బందులు ఏవైనా ఉంటే అవి తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ముఖ్యంగా వివాహమైన స్త్రీలు సౌభాగ్యం కోసం సీతానవమి పూజ చేస్తారు. అసలు మర్చిపోకుండా సీతానవమి సుమంగళి స్త్రీలు చేయవలసిన పూజ. ఆ రోజు పూజ గనక చేయటం మొదలు పెడితే మనకి తెలియకుండానే మన జీవితంలోంచి కష్టాలు అలా తొలగి వెళ్ళిపోతాయన్నమాట. సీతానవమి రోజున ఈ పూజ చేసేసిన తర్వాత సీతమ్మ వారి పుట్టుకకి సంబంధించిన కథ ఉంటుంది, మనకి రామాయణంలో ఉంటుంది. ఆ రామాయణంలో ఉన్న కథని చదువుతారనమాట ఈ సీతానవమి రోజున. అలాగే పారిజాత పుష్పాలు దొరికితే పారిజాత పుష్పాలతో పూజించడానికి ప్రయత్నించండి. సీతానవమి అన్నాం కాబట్టి సీతమ్మ వారి ఫోటో ఒక్కటే పెట్టుకోకూడదు, రామ పట్టాభిషేకం ఫోటో పెట్టుకోవాలి. పరమేశ్వరుని పూజించినట్లయితే శివ కుటుంబం పెట్టుకోవాలి. లక్ష్మీదేవిని పూజించినట్లయితే లక్ష్మీనారాయణులు పెట్టుకోవాలి. రాముల వారిని పూజించినట్లయితే రామ పట్టాభిషేకం పెట్టుకోవాలి. అలా కుటుంబంతో సహితంగా ఉన్న ఫోటోలను మాత్రమే పెట్టుకుని పూజ చేయాలి. ఇందాక మర్చిపోయాను చెప్పటం, ఆ అమ్మాయి వాళ్ళ భర్తకి ఉద్యోగం కూడా వచ్చిందట. వాళ్ళిద్దరూ చాలా సంతోషంగా ఉన్నారట. ఈ సీతానవమి రోజున సీతమ్మ వారి పూజని మొదలు పెట్టండి. వచ్చే సంవత్సరం ఈ సీతానవమి నాటికి అన్ని కష్టాలు తొలగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సీతానవమికి సంబంధించి అష్టోత్తరాలన్నీ నేను కింద పీడిఎఫ్లు పెడతాను, దాన్ని చూడండి. లేదు అంటే స్తోత్రనిధి యాప్లో అన్ని శ్లోకాలు స్తోత్రాలు దొరుకుతాయి. కాకపోతే కొన్ని అక్షర దోషాలు ఉంటే వాటిని మాత్రం జాగ్రత్తగా చూసుకోండి. నేను కింద పీడిఎఫ్ పెడతాను, ఒకసారి చూడండి. ఈరోజు తలస్నానం చేసే సీతానవమి రోజున పూజ చెయ్యాలి, అది మాత్రం మర్చిపోకూడదు. మాంసాహారము మద్యము అవి తీసుకోకూడదు. ఈ సంవత్సరము పూజ చేసేవాళ్ళు సంవత్సరము మాంసాహారాన్ని తీసుకోకూడదు, మద్యం తాగకూడదు, బ్రహ్మచర్యం పాటించవలసిన అవసరం లేదు. ఈ మాంసము మద్యము మాత్రం తీసుకోవద్దు. మీరు పూజ చేస్తున్నట్లయితే ఇంట్లో వాళ్ళకి వండి పెట్టచ్చు, కానీ వండి పెడితే మాత్రం మళ్ళీ స్నానం చేయాలి. స్నానం చేసే పూజను మొదలు పెట్టాలి. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.